సాక్షిలో ఒకటి న్యూస్ ఒకటి చూసాను. న్యూస్ అంటే వాళ్ళు అంటే janasena,TDP అంటే వాడు పెట్టిన తమ్మునేల్ ఏంటంటే కూటమిలో కుమ్ములాట అని చెప్పి నాగేంద్ర బాబు గారికి టీటీడీకి సంబంధించి టీటీడీ అదేదో పాలక మండలికి సంబంధించి ఏదో ఉంటుంది కదా పోస్ట్, ఏంటి నాకు ఐడియా లేదు. టీటీడీ ఆ పోస్ట్ ఏదో ఇస్తారు కదా, చైర్మన్ చైర్మన్ అనుకుంటా. అది నాగబాబు గారికి కావాలని జనసేన నుంచి అడుగుతున్నారు, టీడీపీ వాళ్ళు ఒప్పుకోవట్లేదు, దాని గురించి గొడవ పడుతున్నారు అని చెప్పేసి దీంట్లో పెట్టి ఏదో చర్చా వేదిక కింద సంథింగ్ ఏదో మొత్తం మీద న్యూస్ కింద టెలికాస్ట్ చేసినప్పుడు చూశాను అనమాట. అంటే వీళ్ళు ఎప్పుడు మనుషుల్ని విడగొట్టడానికి, ప్రజలను రెచ్చగొట్టడానికి, అంటే జనసేన వాళ్ళు టీడీపీ వాళ్ళని రెచ్చగొట్టడానికి, ఇప్పుడు జనసేన వాళ్ళకి ఒకవేళ ఇవ్వకపోతే ఇవ్వలేదు జనసేన వాళ్ళకి అన్యాయం జరిగిందని చెప్పడానికి, సో ఈ టైప్ ప్రయత్నాలు ఎప్పుడు ఆ ఈశ్వర్ కానీ ఆ సాక్షి టీవీ వాళ్ళంతా చేస్తూనే ఉంటారు. వీళ్ళు అంటే బ్రిటిష్ వాడు ఎప్పుడో వదిలిపోయిన పాలసీని అంటే రాజకీయ నాయకులు చాలామంది పాటిస్తున్నారు. వీళ్ళు మాత్రం ఈ సాక్షి ఛానల్ కానీ వైసీపీ పార్టీ అంటే ఇంకా అది అదే పని మీద ఉంటారు ట్వంటీ ఫోర్ అవర్స్. ఆ ఛానల్లో మరి వాళ్ళు అలా ఎలా బ్రతుకుతారో నాకు తెలియదు, కానీ ప్రశాంతంగానే బ్రతుకుతారేమో మరి నాకు తెలియదు. ఇప్పుడు టీటీడీకి సంబంధించి చైర్మన్ పదవిని అతను ఎప్పుడో నాగబాబు గారు చెప్పారు, నేను దాని గురించి ఏమీ ఆశించట్లేదు, దాని గురించి నేను కోరుకోవట్లేదు అని చెప్పి పార్టీ కోసం పని చేసుకుంటున్నాం మేము అని చెప్పి. ఒకవేళ ఏమన్నా ఉంటే వాళ్ళు చెప్తారు, లేకపోతే వాళ్ళు చెప్పరు. మీకు తొందర ఎక్కువైపోయి విడగొట్టేసి janasena,TDP వాళ్ళ మీద మధ్యలో గొడవలు పెట్టేసి కార్యకర్తలను రెచ్చగొట్టేసి మీరు ఈ ప్రయోగాలు ఎప్పుడు చేస్తూనే ఉంటారు, చూస్తూనే ఉన్నాం. మీ పార్టీ వచ్చినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ని ప్రజల్ని ఎంత చండాలం చేయాలో అంత చండాలం చేశారు. నిజంగా అందుకే ఇంత వ్యతిరేకంగా మాట్లాడతా. ఈ పార్టీ అంత చండాలమైన పార్టీ ఇండియాలో నేను ఎక్కడా చూడలే. వైసీపీ ఆ నాయకుడు పదవి కోసం ఎంత దుర్మార్గం, ఎంత దూరమైనా వెళ్ళిపోతాడు. నిజంగానే నేను స్ట్రాంగ్గా అందుకే మాట్లాడతా ఇతని గురించి. చాలా డేంజరస్ పర్సన్. అక్కడ అక్కడ ఉన్న మీడియా కానీ, ఆ మీడియాలో ఉన్న మనుషులు కానీ, ఆ సాక్షిలో ఉన్న మనుషులు కానీ, అది ఒక టెర్రరిస్ట్ క్యాంప్లా తయారైంది. న్యూస్ న్యూస్ అంటారు దాన్ని ఎవడు. అసలు న్యూసా? నువ్వు రిపోర్టర్వా? రిపోర్టర్ అని చెప్పుకుని బతకడానికైనా సిగ్గుండాలి కదా నీకు. ఈ పార్టీ వచ్చిన తర్వాత, ఛానల్ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ని ఎంత భ్రష్టు పట్టించాలో, ఆంధ్ర జనాన్ని ఎంత నాశనం చేయడానికి ఎంత ట్రై చేయాలో అంతా ట్రై చేశారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. జనం ఇవన్నీ చూసి విసికి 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 చిరాకు వచ్చి మీ మీద అసహ్యం కలిగి పదకొండు స్థానాలకు తీసుకెళ్ళినా ఇంకా బుద్ధి రాకుండా అలాగే మాట్లాడుతూ సరే, ఏ ఛానల్లో మాట్లాడినా ఇలా ప్రోపగండా ఎవరు చేసినా కూడా, అది టీడీపీ ఛానల్ అయినా ఏ ఛానల్ అయినా కూడా, అది ప్రజల్ని తప్పుదావ పట్టించే జర్నలిజం ఎప్పుడు తప్పే, అది ఎవరు చేసినా సరే. కానీ మీ సాక్షి అంత ఇంకా ఎక్స్ట్రీమ్ స్టేజ్కి ఎవరు వెళ్ళరు. ఎవరు చేసినా తప్పే, వాళ్ళు కూడా చేయకూడదు, వాళ్ళు చేయమన్నారు. అసలు జర్నలిజం పదాన్ని మొత్తం మార్చేశారు కదా, భ్రష్టు పట్టించేశారు, గబ్బు పట్టించేశారు, జర్నలిజం అనే పదానికి విలువ లేకుండా చేసేసారు, మనుషులు నాశనం చేసేస్తున్నారు. మీకు మనుషులతో పని లేదు, మీ పదవులు, మీ అధికారాలు, మీ జాబులు ఇంతే. వ్యవస్థలు నాశనం చేసేస్తారు. జనం ఎలా చచ్చిపోయినా మీకు పర్వాలా, మీకు అధికారం కావాలా, వాడికి ఆ జాబ్ కావాలా, జర్నలిస్టు ఆడి చుట్టూ జనం సార్ సార్ అంటూ తిరుగుతూ ఉండాలి. అదొక టైప్ ఆఫ్ మెంటల్, అదొక నిజంగా అదొక టైప్ ఆఫ్ పిచ్చి. రాజకీయాలు నాకు ఎందుకు ఇంట్రెస్ట్ ఉండదంటే, అసలు నేను చాలా దూరంగా ఉండడానికి ఎందుకు కారణం ఏంటంటే, ఈ మదకం అధికార మదం ఉంటుంది, అధికార పిచ్చి, అది పట్టిందనుకోండి మనిషి అసలు మనిషి అని మర్చిపోయి ఆ అధికారం కోసం ఏమైనా చేసే నీచ స్థాయికి వెళ్ళిపోతాడని భయం. వెళ్ళిపోతారు చూడండి, అది దానికోసం భయం నాకు. నిజంగా అలా తయారైపోతానేమో అని భయం. అందుకే రాజకీయాలకి ఎప్పుడు దూరంగానే ఉంటాను. వీళ్ళందరినీ చూస్తుంటే నిజంగా భయం నాకేమో వస్తుంది, అసలు మనుషుల్లో బతుకుతున్నారు వాళ్ళంతా. చాలామంది చాలామంది కొంతమంది నిజంగా మంచి చేసేవాళ్ళు ఉన్నారు, చేయాలనుకునే వాళ్ళు ఉన్నారు. ఒకవేళ రాంగ్ పార్టీలు, వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది మంచి చేయడానికి ఉన్నారు, చేసేవాళ్ళు ఉన్నారు. చాలా తక్కువ పర్సంటేజ్. నిజంగా ఎదవలు, రౌడీలు, వీళ్ళు రౌడీయిజం చేసుకునేవాళ్ళు, పని పాటలాగా తిరిగేవాళ్ళు, వీళ్ళు రాజకీయాల్లోకి వచ్చేది. కాస్త మంచి భావజాలం ఉన్నవాడు ఎవడు లేడు. వీళ్ళు వచ్చిన తర్వాత, వైసీపీ వచ్చిన తర్వాత మొత్తం నాశనం చేసేసారు. రాజకీయానికి ఎంత విలువ ఉంటుంది, ఎటువంటి నాయకుడు ఉండాలి, అసలు రాజకీయం అంటే ప్రజలకి ఇంతమంది ప్రజలు రిప్రజెంట్ చేసేవాడు ఎలా ఉండాలా, నాయకత్వ లక్షణాలు ఎలా ఉండాలి, ఈ రాజకీయ నాయకులు ఎలా ఉన్నారు, భ్రష్టు పట్టించేయడానికి కాకపోతే. నువ్వు మీ ప్రయోగాలు ఇవన్నీ చూసి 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 నిజంగానే జ జనానికి, ప్రజలకి విరక్తి కలిగింది. మీరు ఇంకా ఇలాగే ఉంటే నాకైతే ఆనందం, ఎందుకంటే మీ పార్టీ లేకుండా పోద్ది. కానీ జనాలు ఎంతో కొంతమంది వాళ్ళ ఆలోచన విధానం మార్చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు కొంతమంది యూత్ పాపం అట్రాక్ట్ అవుతారు, వాళ్ళ ఆలోచన మార్చేస్తున్నారు. మనుషుల్ని వాళ్ళ వైపు తిప్పేసుకుని మీరు ఖచ్చితంగా మీ రాష్ట్రానికి నిజంగానే మీలాంటి వాళ్ళు ఉండకూడదు. మీలాంటి వాళ్ళు ఉంటే ఇంకో కొంతమంది మీలాంటి వాళ్ళని తయారు చేస్తారు. అందుకని రాష్ట్రానికి ప్రమాదకరమైన వ్యక్తులు మీరు. దీంట్లో నేను ఏం మొహమాటం లేకుండా చెప్తా. మీలాంటి ప్రమాదకరమైన వ్యక్తులు ఉంటే ఏమవుతుందంటే, మీలాంటి ప్రమాదకరమైన వ్యక్తులు ఇంకొంతమందిని తయారు చేస్తారు.
అందుకే నేను గట్టిగా మాట్లాడుతూ ఉంటాను, ఇలా మాట్లాడుతూనే ఉంటాను. మీ పార్టీ మొత్తం భూస్థాపితం అయిపోయేదాకా, ఆ పార్టీ పేరు ఇంకెవరికీ తెలియకుండా ఉండేదాకా. నిజంగా అంత వ్యతిరేకత నాకు కారణం ఉంది కాబట్టి అంత వ్యతిరేకత, ఎటువంటి వ్యక్తులో తెలుసు కాబట్టి అంత వ్యతిరేకత, ఇటువంటి వ్యక్తులు చాలా ప్రమాదకరం కాబట్టి అంత వ్యతిరేకత. ఓకే, రాజకీయాలు చేసుకుంటారు, దానికి ఎంతో కొంత కాంప్రమైజ్ అవుతాం. సరే, ఇక అందరూ అలాగే ఉన్నారు కదా, ఇంకా చూసి చూడనట్టు పోతాం, ఏం చేస్తాం అంతే తప్ప మొత్తం వ్యవస్థల్ని, రాష్ట్రాన్ని, ప్రజల్ని అందరినీ నాశనం చేసేసే ఒక మనస్తత్వం ఉన్న వ్యక్తుల్ని ఖచ్చితంగా మాట్లాడతా, అనుమానం లేకుండా మాట్లాడతా. ఇలాంటి వ్యక్తులు ఉండకూడదు కాబట్టి. నాగేంద్రబాబు గారు టీటీడీ చైర్మన్ గురించి ఆయన అడుగుతున్నాడా, ఆయన గురించి వాళ్ళు పొట్లాడుకుంటున్నారా, కొట్టుకుంటున్నారా, నువ్వేదో క్రియేట్ చేసి ఏదో చెప్పేసినంత మాత్రాన అంత ప్రతిసారి నిన్ను నమ్మరు కదా. నీకు అసలు క్రెడిబిలిటీ లేదు, నీ ఛానల్కి నీ పార్టీకి ఒక క్రెడిబిలిటీ లేదు. నువ్వు చెప్పేది నిజమని ఎవ్వడో నమ్మడు, నీ కంఠశోష తప్ప. నువ్వు ఎప్పుడు అలాగే మాట్లాడుతూ ఉంటావు నీ ఛానల్లో కానీ మీ పార్టీలో మనుషులు కానీ. ఎప్పుడు చూడు నిజం అనేది మీ నోటి నుంచి రాదు, మీ బ్రతుకులే అంత. ఏం చేస్తాం మరి, సమాజంలో మీతో పాటు ఉండాల్సి వస్తుంది. ఏం చేయగలుగుతాం మరి, ఇంకా మనుషులుగా పుట్టిన తర్వాత తప్పదు కదా. నిజంగా ఇలాంటి పార్టీని కానీ ఇలాంటి మనుషులు కానీ అసలు నేను నాకు ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ నాకు ఊహ తెలుసు అంటే ఒక ట్వంటీ ఇయర్స్ నుంచినప్పుడు కొంచెం ఈ పాలిటిక్స్ అయ్యి ఫాలో అవుతాం కాబట్టి అప్పటి నుంచి నేను ఎప్పుడు చూడలే. సరే, పాలిటిక్స్ అంటే చేసుకుంటున్నారు, మంచోళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు, ఎప్పుడు ఉంటారు. కానీ ఇంత దుర్మార్గంగా మరీ ఎక్స్ట్రీమ్ స్టేజ్కి తీసుకుపోయి సవాళ్ళతో రాజకీయం మొదలెట్టి ఈ వ్యవస్థలను ఎక్కడికైనా నాశనం చేసేసి అతని అధికార మదం కోసము, అధికార దాహం కోసము, అధికారంలో ఉండాలని ఒకే ఒక లక్ష్యం అతనికి అంతే. అధికారంలో ఉన్నంతసేపు ఎప్పుడైనా బయటకు వచ్చాడా? బయటికి రాలా, రాజు అనుకుంటాడు అతను. ఒక నియంత టైప్ మనస్తత్వం. ఏంటి ప్రజలు ఏదైనా జరిగితే కనీసం ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత లేదా? ఏం ముఖ్యమంత్రి అంటారు నేను మరి? ఇది దేనికి ముఖ్యమంత్రి? రాజుల ఇంట్లో కూర్చుని ఏంటి అసలు మనస్తత్వం మంది? ప్రజల మధ్యలో ఉండాలి, అందుకు కదా ఎన్నుకుంది, అవకాశం ఇచ్చింది అందుకు. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే తిరుగుతావా, అధికారం ఇచ్చేస్తే ఇంట్లో కూర్చుంటావా? నీ ఎంత నీ కాళ్ళ దగ్గరికి అందరూ వస్తారా? నువ్వు దేవుడు ఏంటి? మళ్ళీ వేరే వాళ్ళ మీద విష ప్రచారాలు, వేరే వాళ్ళకి పేర్లు పెట్టడాలు, వీళ్ళు అక్కడికి వెళ్ళలేదు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెళ్ళలేదు, బ్రతికెట్టుకుని మన బ్రతికి ఇంట్లోంచి బయటికి రాలేదు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వెళ్ళలేదు, ఆయన పని చేస్తున్నాడు చక్కగా, ఆయనలా ఉండి చూసి నేర్చుకో. మీకు ఎలాగూ రాదు, మీ అలా ఆయనలా బ్రతకడం ఎప్పటికీ అవ్వదు, ఈ జన్మలో అయితే అయ్యే పని కాదు. కానీ కనీసం చూసి నేర్చుకుని కొంతైనా ఫాలో అయితే అట్లీస్ట్ ఎమ్మెల్యేగా అయినా మిగులుతారు.
ఆయన పని మొత్తం ఇండియా అంతా చూస్తున్నారు. అతనిలో నిజంగా చేయాలని తపన ఉంది. నిజమైన నాయకుడు, నిజమైన మనిషి, నిజం చెప్పాలంటే నిజమైన మనిషి అతను. అందుకే మనుషుల గురించి తాపత్రయపడుతూ ఉంటాడు. మనం మనుషులమే కాదు, ఇక మనుషుల గురించి తాపత్రయాలు ఏముంటాయి? మనకు అధికారం కావాలా? మనుషులు అంటే ఏంటంటే పురుగులు మన దృష్టిలో, వాళ్ళు బానిసలు, వాళ్ళని కిందేసి తొక్కుతూ మనం మాత్రం వేల కోట్లు సంపాదించేసుకుని వాళ్ళకి ముష్టేస్తాం. మన ఆలోచనలు అయ్యి కదా. ఆ ఆలోచనలు ఉండే వాళ్ళకి మంచితనం ఎక్కడ వస్తుంది? మనుషులు ఎలా ఉంటారు? ఓకే అండి. అంటే పవన్కి వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఎప్పుడు చూసినా పార్టీలను విడగొట్టేద్దాం, ఆ జనసేనలో ఆ కుర్రోళ్ళని రెచ్చగొట్టేద్దాం, టీడీపీ వాళ్ళని రెచ్చగొట్టేద్దాం, ఎటో గటో మొత్తం మీద ఏది జరిగినా సరే మనకు ప్లస్ అవుతుంది. ఈ టైపు టాక్టిక్స్ అన్నీ అందరికీ తెలుసు. పాలిటిక్స్ అంటే తెలియని తింగరోళ్ళు ఎవరు లేరు ఇప్పుడు, అందరికీ తెలుస్తూనే ఉన్నాయి. మీరు ఏం చేసినా దానికి దానికి పరమావధి ఏంటి, ఎందుకు చేస్తున్నారు? మీ న్యూస్ ఛానల్స్ దరిద్రాన్ని చూస్తూనే ఉన్నాం కదా పది సంవత్సరాల నుంచి, ఇంకా పైనుంచి చూస్తూ ఉన్నాం కదా, ఇంకేంది తెలుసుకునేది? అన్నిసార్లు ఒకేలా తింగరోళ్ళు ఉన్నాం కదా ఆడించేస్తే ఆడేయటానికి తెలియకుండా ఉంటుందా? ఏదో ఒక రోజు తెలిస్తే తెలుసుకుంటారు జనం, తెలుసుకున్నారు, అందుకే కిందకు తొక్కారు. మీ ఛానల్ పెట్టుకుని ఆడించేస్తాను నేను, నాకు నచ్చినట్టు నేను ఏమైనా ఆడించేస్తా, ఈ టైపు మానేయండి. ఇక ఇప్పుడైనా మారితే అట్లీస్ట్ ఎమ్మెల్యే కిందో లేకపోతే ఏదో ఉంటారు. నాకు thirty nine percent vote share వచ్చింది, ఆ thirty nine percent vote share నువ్వు మీరు ఇతని మీద ఏదో ప్రేమ ఒలికిపోయేలా అధికారంలో రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి, అది ఒకటే పార్టీ ఉంది కాబట్టి బలంగా అప్పటికి అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి, ప్రధానమైన పార్టీ కాబట్టి ఆ పార్టీకి thirty nine percent vote share వచ్చింది. లేకపోతే నీకు ఎవరేస్తారు? అధికారంలోకి రాదు అని తెలిస్తే ఎవరైనా ఓటేస్తారా నిజంగా? జగన్ రెడ్డి పవన్ కళ్యాణ్కి వేరు, ఆయనకున్న ఫ్యాన్స్ వేరు, ఆయన ఫాలోయింగ్ వేరు. ఒక్క సీట్ వచ్చిందని తెలిసినా తర్వాత కూడా ఓట్లేశారు. అతను వేరు, అతను నమ్ముతారు, మిమ్మల్ని నమ్మరు. మేము మీతో ఉండే వాళ్ళంతా ఏంటంటే మీ టైప్ మనస్తత్వం ఉన్న వాళ్ళు, దోపిడీకి అలవాటు పడ్డ వాళ్ళు ఉంటారు, దోచుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎక్కడ ఉంటారో, ఎక్కడ వీలైతే అక్కడికి జంప్ చేసేస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కడ ఉంటుంది నిజాయితీ? మీరు పక్క పార్టీలకు మళ్ళీ సలహాలు సూచనలు. ఓకే అండి. అంటే వీళ్ళు ఎప్పుడు ఇలా ప్రచారాలు చేస్తూ ఉంటారు. సరే అండి, ఓకే, బాయ్.